శ్రీ లలితా సహస్రనామాల్లో పది మరియు పదకొండవ శ్లోకం. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. ఈరోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల, శుద్ధమైన విద్య అనగా బ్రహ్మ విద్య లేదా శ్రీ విద్యకు బీజాప్రాయము వలె ఆకారము గల రెండు జన్మలు కలిగిన లేదా పండ్ల యొక్క రెండు వరుసలచే ప్రకాశించునది. కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర, కర్పూరపు తాంబూలము యొక్క సువాసన లేదా పరిమళమును చక్కగా గ్రహించుచున్న దిగంతముల వరకు ఆవరణములు గలది. నిజసల్లాప మాధుర్య వినిర్వత్సిత కచ్చపి, తన యొక్క సంభాషణ యొక్క తీయదనమును చేత విశేషముగా లేదా అధికముగా అదలింపబడిన కచ్చపి అను పేరు గల వీణ గలది. మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస, చిరునవ్వు నిండిన కాంతి ప్రవాహమునందు మునకలెడుచున్న శివుని యొక్క మనస్సు కలిగినది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.